That I got food poisoning.
Fan off చేయి, ఎగిరిపోద్ది లేకపోతే.
I mean, I get the day off.
juice తాగావా?
We avoid all this weirdness.
last వదిలేసా పలుకు.
Wins all around.
You're overthinking this. We leave our personal life at the door, just like always.
Oh.
Pant మీద పడుతుంది, నువ్వు పైకి సుతారంగా పెడితే.
And you can just shut it off at 7:59. I'm your girlfriend.
Water కాదులే mummy, wash చేస్తే.
At 8:01, I'm your subordinate.
లా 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 లా. లా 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 లా. ఆకాశం ఈనాటిదో, అనురాగం ఆనాటిది, ఆవేశం ఈనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. లా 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 లా. ఏంటన్నా? <laughs> కాదు. అయ్యమ్మ, పట్టేసింది పట్టేసింది పట్టేసింది. స్నాక్స్ మా చిన్న పాప చేస్తుంది. ఏంట్రా బంగారం, ఏం చేస్తున్నావు?
samosa.
samosa చేస్తుంది. ఓకే, నేను బ్లూ టీ పెట్టుకుంటా. పపాయా తినాలి. అన్ని గిన్నెలు నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఒక్క పూట గిన్నెలు వాష్ చేయకపోతే సింక్ మామూలుగా నిండదు. ఏమిదా చేస్తాం. మా అమ్మాయి ఏకంగా సమోసాలే చేసేస్తుంది.
చలో.
పిండి కలుపుతోంది, వెజిటబుల్స్ చాప్ చేస్తుంది.
ముక్కలు.
నాలో మురిపెమంతా పాలబువ్వై పెట్టని, లోలో ఆశలన్నీ నిజమయ్యేలా పెంచని.
వస్తున్నా. వద్దు.
మదిలో మచ్చలేని చందమామే నువ్వని.
వద్దు. కావాలని చేస్తున్నావు. నేను నిన్నేమన్నా కాబట్టి వీడియో తీస్తుంటే.
వాడ నిన్నే పొగుడుతుంటే చూడని.
Yummy yummy yummy. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు, కానీ ఉల్లిపై తెప్పించినన్ని కన్నీళ్ళు కన్న తల్లి తెప్పించదు. కరెక్ట్?
ఎస్.
ఇంకేం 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 కావాలి? చాలే చాలే, నీ కన్నుపై వచ్చి అలాగే ఇకపై. అసలు నేను ఇంతవరకు కజ్జికాయ టేస్ట్ చేయలే.
ఎప్పుడో లేదు.
మా వారైతే రంగు రంగుల నీళ్లు తాగేస్తున్నావు, ఏమవుతుందో ఏంటో అంటున్నారు. బ్లూ టీ, గ్రీన్ టీ, ఇంకా మునగాకు పొడి వాటరు, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కదా.
Hibiscus tea.
ఇంకా హైబిస్కస్ టీ నేను తాగలే.
తాగలేదా?
No, only blue tea, green tea అంతే.
నేను పపాయ ఇంకో ఆనియన్ కట్ ఇంకా కట్ చేయాలా?
ఇందులో ఇప్పుడు అటుకులు వేస్తావా, ఏం వేస్తావా?
అటుకులు కాదు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర రెండిట్లో ఒకటి, చాట్ మసాలా, ఉప్పు, కారం.
లేదు, అటుకులు కూడా వేస్తారే.
మ్హూ. పిండి.
గుడి కట్టిన దీపాలే గుడి హారతులయ్యేలా. డాడొచ్చాడు. సమోసాలు చేస్తుంది అది.
చిన్నదా?
ఏం రియాక్షన్ లేదు. సమోసాలు.
సముద్రం ఎటు చేస్తుంది దానికి రాదు కదా.
నాకే రాదు అసలు.
అదే కదా. ఆనియన్లో ఉప్పు కారం వేసింది, పచ్చిమిర్చి. ఇప్పుడు చాట్ మసాలా వేస్తుంది. స్టఫింగ్ కోసం ఇందులో ఇవన్నీ వేసి మిక్స్ చేస్తుంది. పెద్ద పని పెట్టుకుందంటే ఫస్ట్ చపాతీ చేసి చపాతీని ప్యాన్ మీద కొంచెం అటు ఇటు ఫ్రై చేసి తర్వాత దానిలో కట్ చేసుకుని స్టఫింగ్ పెట్టి ఆ తర్వాత డీప్ ఫ్రై చేస్తుందంట. యాక్చువల్గా ఇది లెందీ ప్రాసెస్ అని నేనే చేయను అసలు, కానీ మా అమ్మాయి చాలా ప్యాషనేట్గా ఉంది సమోసాలు చేయడానికి. గుడ్, ఎంకరేజ్ చేయాలి. అంతే అంతే, మా అమ్మాయికి వంట వచ్చేసింది.
అయినా కాలుతుంది.
తీసే తీసే కాలిపోయింది, తీసే అదేసే.
నాకు చేయి కాలిద్ది.
ఓకే, డన్ డన్ డన్. అన్నీ ఫ్రై చేసుకున్నాక చక్కగా లైన్గా పెట్టి వాటిని కట్ చేస్తుంది. It's cutting time.
అటు కావట్లేదు.
నైస్. నేను హెల్ప్ చేయనా?
ఇది అవ్వట్లేదు కొంచెం.
ఓకే, కట్ చేసిన ఎడ్జెస్ అన్నింటినీ ముక్కలు ముక్కలు చేసింది. ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై చేసి ఆ వచ్చినవి స్టఫింగ్లో మిక్స్ చేసి, అంతేనా? అప్పుడు స్టఫ్ చేస్తుంది, అంతేనా?
సైడ్ నుండి వేయాలా?
జాగ్రత్త, డాడీ అసలే నీతో చేయించొద్దని చెప్పాడు. వేసే వేసే వేసే
అది చిందుద్దేమోనని.
వేసేయి, చిందదు.
చాలా ఇంకా వేయాలి.
వేసే మొత్తం వేసి పట్టేస్తే లేసి.
అతుక్కుంది.
ఇప్పుడు ఇవి మంచి క్రిస్ప్గా అయ్యే వరకు వేయించుకోవాలి. Crisp crisp. యాక్చువల్గా దీనిలో అటుకులు వేసి మిక్స్ చేస్తారు. ఆ స్టఫింగ్ నాకు తెలుసు, కానీ ఈ స్టఫింగ్ నాకు తెలియదు. మా అమ్మాయి నాకు కొత్తవి పరిచయం చేస్తుంది అన్నమాట. ఇవి వేగుతున్నాయి. ఈలోగా మా అమ్మాయి షీటుని అంటించడానికి, samosa షీట్ని అంటించడానికి పిండి కలుపుకుంటా. వాళ్ళ అక్క వచ్చేలాగా చేద్దాం అనుకుంది, కానీ పాపం కొంచెం లేట్ అయిపోయింది. ఇంత ప్రాసెస్ ఉన్నవి చేయాలంటే డెఫినెట్గా టైం టేకింగే. కానీ మా అమ్మాయి ఇదికి ఒప్పుకో, ఏమంటారు, అప్రిషియేట్ చేయాలి.
పేషెన్స్లో.
జనరల్గా ఇలాంటివి పిల్లలు చేస్తానంటే ఎంకరేజ్ చేయాలి. పేషెన్సీ లెవెల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసుకుని తింటే ఆ సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్ కదా.
బట్ మనం కూడా వాళ్ళతో పాటు ఉండి జాగ్రత్తగా ఇలాంటి డీప్ ఫ్రైలు అవి అంటే చూసుకుంటూ ఉండాలి. samosa షేప్.
ట్రయాంగిల్లో రాట్లా,
ఏ వావ్ చిన్నోడా, ఇది నాకే రాదే, నీకొచ్చింది.
ట్రయాంగిల్లో రాట్లా కొంచెం స్క్వేర్ షేప్లో వస్తుంది.
పర్లే, ఎలాగోలా చేసి ఏముంది,
ఏదో టేస్ట్ ముఖ్యం ఫస్ట్.
అంతే కదా. పెద్దదైందా? చిన్న కట్ చేయనా?
ఆహా వద్దులే, పెద్ద తిన్నట్టుంటే.
ఇది ఆల్మోస్ట్ బ్రౌన్ అవుతుంది. చిరంజీవ. మీలో ఎంతమంది ఇలా తుమ్మితే చిరంజీవ అంటున్నారు? ఇంకా నాకు అలా అలవాటు అయిపోయింది. నేను తుమ్మితే మా అమ్మ చిన్నప్పుడు అలా అనేది, ఇప్పుడు నా పిల్లలు తుమ్మితే నేను కూడా అంతే అంటున్నా. కృష్ణ చిరంజీవ, కొండంత ఆయుష్ గోరంత ఆయుష్ ఏదో ఉంటుంది కానీ ఫుల్ ఫాము సింపుల్గా చిరంజీవ అంటే చాలన్నమాట. ఇవైతే రెడీ అయిపోయినాయి. బాండీ బాగాలేదని ఏమనుకోకండి, 19 సంవత్సరాల హిస్టరీ, ఏదన్నా అలా వదిలేశాను. పెళ్ళైనప్పుడు కొన్న బాండీ అన్నమాట. అందుకే పక్కన పెట్టాలంటే పెట్టలేక ఇలా డీప్ ఫ్రైలకి వాడుతూ ఉన్నా. అక్కొచ్చింది.
మా చెల్లి కుక్ చేస్తుంది నా కోసం. నీకోసం కాదు, నా కోసం.
అవునక్క, నీకోసమే అక్క, నీకోసమే సమోసాలు చేస్తుంది చెల్లి. చేసి. ఓహో, స్టఫ్ పెట్టాలిగా.
అది క్రంచ్ చేయాలి
ఉండి, ఇది బాగా వేడిగా ఉంది, నేను మ్యాష్ చేస్తాను, నాకు నువ్వు చేయలేవు. వేసేనా మొత్తం?
మొత్తం కొంచెం వెయ్యి. చాలు చాలు, ఒకటి తింటా.
నేను చేస్తా, వేడిగా ఉంటుంది ఆగు. ఇవ్వండి అంట పాపం, అది గంటన్నర నుంచి కష్టపడుతుంది.
అదేంట్రా మొత్తం పిండి రోల్ చేసాక కదరా వేయాలి samosa
ఏంటిది? నువ్వు కూడా ఆగు మమ్మీ కొంచెం.
కాదా?
ఏనాన్న
ఫస్ట్ ఇట్లా రోల్ చేసి కర్రీ వేసాక కదా బాయిల్ ఫ్రై చేయాలి.
ఇది స్టఫింగ్ చెల్లి డిఫరెంట్ వేసింది, మరి ఇది నాకు కూడా తెలియదు, ఇది ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా ఇది వేసి చేయడం.
స్టఫింగ్ ఫ్లేవర్ కావాలా?
ఒక పిండి తింటా.
పేలాల పిండి తింటావా? కజ్జికాయలోనా సంజు?
పేలాల పిండి.
బేలాల పిండి
అది అందులో ఉంది, పెట్టుకో బౌల్ ఈలోగా ఇవి రెడీ అయ్యేలోగా.
ఎక్కడ?
అదిగో ఇప్పుడు mash it mash it mash it.
ఏదో ఇచ్చింది Try.
Nice. అంటే స్టఫ్ పెడితే కరెక్ట్ షేప్ వస్తుంది. యాక్చువల్గా ఇది వట్టి తిన్నా బాగుంటుంది.
వీడియోలో వాళ్ళు ఇలాగే చేశారా?
ఎవరా మొత్తం మసాలా అలా ఉంది కదా.
బాగుంది ఇది. బాగా మెత్తగా మెత్తపాలా. వావ్ బొడ్డోడా సూపర్.
నువ్వే కదా హెల్ప్ చేసింది. You also super.
ఆహా చక్కగా అది కోను షేప్ చూడకన్నావు ప్రొఫెషనల్ కదా. నేను హ్యాండ్ వాష్ చేసుకున్నా. డాడీని కూడా చెయ్యమన్నావా?
ఏమన్నా డాడీ కొంచెం ఎక్కువ
ఈ షేప్ చేసి దానికి పిండి అంటించింది. ఇప్పుడు స్టఫింగ్ పెడుతుంది.
ఎందుకు పెట్టాడని నేను ప్రశ్నిస్తున్నాను.
స్టఫింగ్ సరిపోలేదు ఈ లెక్కన.
నేనే వెన్నిగడికి కొత్తది పెట్టాను, నాకు పెట్టలేదు అది.
పేలాల పిండి కావాలా నీకు డాడు?
తినాడా డాడీ పోయినారు పిండి?
అంటే డాడీకి పొలమారిద్దని భయం. షేప్ కొంచెం అటు ఇటు వచ్చింది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఓకే ఓకే వేసే వేసే స్లోగా. ఓ ఓ ఓ ఓ
నేను వేసాను.
మా అమ్మాయికి డీప్ ఫ్రై తను చేసిందన్న సాటిస్ఫాక్షన్ కోసం తనతో వేయనిస్తున్నాను నేను పక్కనే ఉండి. అదనమాట. అయితే పాపం మైదా లేదు, ఇది ఎలా అంటుకుంటుందో ఏంటో అదొక టెన్షన్. గోధుమ పిండితో సీల్ చేసాం. తన గంటన్నర, ఆల్మోస్ట్ గంటన్నర కష్టం. ఒక పక్క వాళ్ళ డాడు వాళ్ళ అక్క వెయిటింగ్. సూపర్ వచ్చింది కలర్ అది కూడా. మా అమ్మాయి కష్టం.
నీ ఇద్దరిది కష్టం.
ఏడి డాడీ ఏడి? ఓ డాడో కమ్ కమ్ కమ్. ఫస్ట్ మీ ఇద్దరు తినండి. ఫస్ట్ దాన్ని తినేవాడి చిన్నోడు పాపం.
కాలు నాకు కాలు.
ఉందా? దా చింతలు దా. ఏ డాడీ ఏడి?
సూపర్ అంట, డోపరు.
ఏ నువ్వు తినవా?
samosa ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
ఎలా ఉంది?
నైస్. లోపల ఇంకా తినలే.
న్యాచురల్ ఇంటి సమోసా.
యా, కారంగా ఉందా?
లోపల గాలి.
ఓహో, ఫ్యాన్ అయినా.
పచ్చిమిరపకాయలు వెళ్తుంది.
పచ్చిమిరపకాయ తగిలిందా? 4:30కు మొదలుపెట్టింది అది. అవునా తల్లి? 6. చూసారు కదండి మా అమ్మాయి చేసిన సమోసాని, బాగా చేసింది కదా. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగు? తప్పకుండా ఫీడ్బ్యాక్ తెలియజేస్తారు కదా. డిన్నర్కి అయితే నాకు ఇష్టమైన మేతి ఆలు చేసేసాను విత్ చపాతీ. సో డిన్నర్ని ఇలా ఎంజాయ్ చేస్తాం. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.